వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి రాజకీయాల నుంచి తప్పుకోవటంపై టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ స్పందించారు విజయసాయిరెడ్డి ఉన్న ఐదేళ్లు విశాఖ ప్రజలకు ఒక పీడకలా అంటూ వ్యాఖ్యలు చేశారు ఆయన కన్ను భూములు వారికి దక్కాల్సిందే అన్నారు తన భూములే చాలా వరకు ఉన్నాయని బెదిరించి తీసుకొని వారి కుటుంబాల పేరు మీద మార్చుకున్నారని ఆరోపించారు వైజాగ్ ఫైల్స్ పేరుతో గతంలో ఈ వివరాలను బయటపెట్టామన్నారు విశాఖలో అనేక మందిని బెదిరించి కూల్చివేతలు చేశారని భూములు ఆక్రమించుకున్నారని ఆరోపించారు ప్రధానంగా ఒకటి ఏదైతే నిన్న సాయంత్రం నుంచి కూడా విజయసాయి రెడ్డి గారి రాజీనామా ఒక ప్రధానంగా వార్త రెండోది ఏదైతే వరల్డ్ ఎకనామిక్ ఫోరం దావోస్లో జరిగిన సమావేశానికి చంద్రబాబు నాయుడు గారితో పాటు లోకేష్ గారు కూడా ఆ సమావేశానికి వెళ్ళటం నిర్ణయం తిరిగి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ పార్టీ నాయకులు దాని మీద చేస్తున్న ప్రచారం దానికి సంబంధించి అలాగే జనరల్ విషయాల మీద మాట్లాడదాం అనుకుని పిలవడం జరిగింది ముందు ఏదైతే విజయసాయి రెడ్డి గారు మరి రాజకీయాల్లో ఒక పరిచయం చేయాల్సిన అవసరం లేని పేరు ప్రత్యేకించి ఉత్తరాంధ్రలో మరీ ప్రత్యేకించి విశాఖపట్నానికి ఆయన ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నంతకాలం కూడా ఎలాంటి పరిస్థితుల్లో ప్రజలందరూ గడిపారో మన అందరం చూసాం శుక్రవారం అయిందంటే సాయంత్రం ఏ నిర్మాణాన్ని కూల్చేస్తారు లేకపోతే ఎక్కడ వాళ్ళ యాక్టివిటీ స్టార్ట్ చేస్తారు ఏ భూములు ఎంక్రోజ్ చేస్తారు అని తెలియని ఒక ఆందోళన తోటి ఆయన ఇన్ఛార్జ్ ఉన్నంతకాలం కూడా విశాఖపట్నం ప్రజలు ఒక భయాందోళనలో గడిపిన విషయాల్ని మనందరం కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాం మరి ఆ ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ పరిపాలన విశాఖ ప్రజలకి ఒక పీడకళ అటు దశపల్ల భూములు కావచ్చు లేకపోతే సిరిపురం చర్చి ప్రాపర్టీ కావచ్చు లేకపోతే హైగ్రేవా కావచ్చు ఇలాంటి ప్రతి ప్రాపర్టీకి సంబంధించి కూడా వాళ్ళ మార్పు ఏంటో మనం చూసాం ఎక్కడ ప్రభుత్వ భూమి ఉన్నా లేదు కొంచెం ప్రైవేటు భూములు ప్రైమ్ ప్రాపర్టీస్ ఉన్నా వాటి మీద దృష్టి పడిందంటే అది వాళ్ళకి చెందాల్సిందే మరి ప్రత్యేకించి నాకు బీమ్లీ నియోజకవర్గంలో మన సాగర్ నగర్ నుంచి ముందు పెట్టుకుంటే అప్ టు పీమిలీ దాకా దాదాపు రెండు లక్షల గజాదు పైగా విజయసాయిరెడ్డి గారి పేర్లు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ లేకపోతే వాళ్ళకు సంబంధించిన కంపెనీల పేరుతో కానీ అవన్నీ కూడా రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్స్ సహా మనం గతంలో చెప్పుకోవడం జరిగింది చూపించడం జరిగింది ఆ వైజాగ్ ఫైల్స్ పేరుతోటి మొత్తం అసలు వైజాగ్లో ఏ ఏ భూములు నాయకులు అన్యాక్రాంతం చేసుకున్నారు అటు రూరల్ ఏరియాలో ఏం జరిగాయి అలాగే విశాఖ అర్బన్ ఏరియాలో ఏం జరిగాయి చివరికి అక్కడ ఇన్ఛార్జిగా ఉంటే ఆయన మన భీమిలి నియోజకవర్గంలో ఉన్న తర్లువాడ కొండ ఏదైతే వాళ్ళ కుమార్తె పేర్నని ఏదో ఇన్స్టిట్యూట్ పెట్టాలని చెప్పని అఫిషియల్గా కలెక్టర్లని లేకపోతే అందరినీ వెళ్ళి చూడాల్సిన దాన్ని ఏ కూజామున ఎవరికి తెలియకుండా అత్యంత రహస్యంగా మరి తన కనీసం స్థానిక నాయకులు కూడా తెలియకుండా పోయి చూసి వచ్చి దాంట్లో కూడా వివాదాల్లో చెప్పుకునే విషయం మనకు గుర్తుంది అలాగే గీతం కాలేజీ లాంటి వాటిని కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు లేకపోతే ఇతర వ్యక్తులకు సంబంధించిన భవనాలు కూల్చివేత కావచ్చు చివరికి మా భీమిలి కార్యాలయం దగ్గర నుంచి మాకు మా అల్లుడు సంబంధించిన ఫామ్ హౌస్ ఉంటే దాన్ని కూడా కూల్ చేసిన విషయం బీమిలీ ఆఫీస్ కూడా కూల్ చేస్తామంటే ఆ కోర్టు ద్వారా దాన్ని దాన్ని స్టే తెచ్చుకోవడం జరిగింది అలాగే పల్లా శ్రీనివాస్ బిల్డింగ్ అలాగే పిల్ల గోవింద్ సత్యనారాయణ బిల్డింగ్ హర్ష అని చెప్పిన తెలుగుదేశం పార్టీ సంప్రదాయజర్ ఉంటే వాళ్ళ యొక్క రెస్టారెంట్ ఇట్లాగా ఏదైతే కాస్త వాళ్ళకి దృష్టి పడిందంటే దాన్ని ఖచ్చితంగా శుక్రవారం సాయంత్రం యాక్షన్ రెడీ చేసేవాళ్ళు శని ఆదివారాల్లో వాటిని మొత్తం డిస్ట్రక్షన్ చేసేవాళ్ళు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశారో దానికి మించి విశాఖపట్నంలో విజయసాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసిన విషయాలు కూడా మనకు గుర్తున్నాయి మరి నిన్న సాయంత్రం ఆయన ట్వీట్ చూస్తూ ఉంటే చాలా ఒక పక్క జాలి ఒక పక్క నవ్వు మరో పక్క ఆశ్చర్యం అన్నీ కూడా కలిగే విధంగా ఆ ట్వీట్ చేస్తూ ఉన్నారు నాకు చంద్రబాబు నాయుడు పైన బాధ లేదు తెలుగుదేశం పార్టీతో విభేదాలు లేవు లేకపోతే పవన్ కళ్యాణ్ నాకు చిరకాల మిత్రుడు లేకపోతే ఇంకొక ఇది లేవు ఇది లేవో అని చెప్పని ఈరోజు ఆయన నీతి వర్గాలు చెప్తూ రాజకీయాలకి బై బై వ్యవసాయం చేసుకుంటానని చెప్పి కూడా చెప్తా ఉన్నారు మరి ఇప్పుడు దాకా ఆయన హయాంలో జరిగిన ఈ అక్రమాలకి దోపిడీకి ఈ అన్యాయాలకి ఆయన ద్వారా నష్టపోయిన బాధితులకి వీళ్ళందరికీ ఎవరు సమాధానం చెప్పాలి ఎవరు న్యాయం చేయాలి ఆయన సింపుల్గా నేను పార్టీకి రాజీనామా చేశాను అలాగే పదవికి రాజీనామా చేస్తూ ఉన్నాను వ్యవసాయం చేసుకుంటానంటే ఈ చేసిన ఇవన్నీ కూడా పోతాయి అని చెప్పి కూడా మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది అంతేకాకుండా ఆయన ఒక విష్ కూడా చెప్పాడు నాకు జగన్మోహన్ రెడ్డి గారితో వాళ్ళ కుటుంబం మూడు తరాలతోటి నాకు అనుబంధం ఉంది భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారికి మంచి జరగాలని కోరుకుంటున్నాను ఆయన బాగుండాలని కోరుకుంటానని కూడా చెప్పడం జరిగింది అయితే ఇక్కడ ఆయన మర్చిపోయిన విషయం ఏంటంటే నేను మొట్టమొదటి చెప్తా ఉన్నాను ఎలక్షన్ల ముందు చెప్పాను ఎలక్షన్ల తర్వాత చెప్పాను లేటెస్ట్ కూడా చెప్పాను ఆ ఎలక్షన్ల ముందు చెప్పాను వైఎస్ఆర్ పార్టీ అనేది ఒక మునుగుతున్న పడవ అని చెప్పాను ఎలక్షన్లు అయిపోయిన చెప్పాను అది మునిగిపోయిన పడవ అని చెప్పి మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఆ రోజు చెప్పాం చివరికి జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఆ పార్టీలో ఎవరు మిగలరు అని ఆ రోజు మనం చెప్పిన మాట ఈరోజు నిజమైంది మరి ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆత్మ పరమాత్మ ఆయన ఏ ఏమని ఎటు ఒక నేడు లాంటి వ్యక్తి ప్రతి నేరంలోనూ ప్రతి యాక్టివిటీలోనూ ఆయనతో పాటు ఉన్న వ్యక్తి అటువంటి వ్యక్తి కూడా ఈరోజు పార్టీకి అలాగే పదవికి రాజీనామా చేసి దూరంగా అంటే ఇది ఆరంభం కాదు గతంలో చాలా జరిగాయి చాలామంది ఎంపీలు రాజీనామాలు చేశారు మోపిదేవి వెంకటరమణ గారు చేశారు కృష్ణయ్య చేశాడు అలాగే బేదా మసారావు చేశారు ఇంకా బాబు మళ్ళీ మన అయోజ్ రామరెడ్డి గారు అంటూ ఉన్నారు మన జిల్లా నుంచి ఒక రాజ్యసభ సభ్యులు అంటా ఉన్నారు ఇట్లా రకరకాల పేర్లు చెప్తా ఉన్నారు వీళ్లతో పాటు అలాగే ఓడిపోయిన పాత నాయకులు మంత్రులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు ఉదయ్ భవన్ కావచ్చు ఇలాంటి వాళ్ళు అలాగే విశాఖపట్నం తీసుకుంటే మన భీములు ఇన్ఛార్జిగా ఉన్న అమంతి శ్రీనివాసరావు రాజీనామా చేశారు ఇట్లా రోజు పేపరు తెరిస్తే ఏదో ఒక రాజీనామా పార్టీకి బేబే చెప్తున్న వార్తలు మనం ఇంటా ఉన్నాం అంటే ఇవన్నీ ఎలక్షన్లో పార్టీలు ఓడిపోవటాలు మళ్ళీ ఎలక్షన్ల తర్వాత మళ్ళీ అవకాశం గెలవటాలు ఇవన్నీ సహజం జరుగుతూ ఉంటాయి కానీ ఒక రాజకీయ పార్టీ ఇంత సంక్షోభాలను కోరుకుపోవటం అంటే ఇక పార్టీ మనుగడ ఏంటి అని చెప్పి నాయకులు కూడా ఆలోచించుకునే పరిస్థితికి పార్టీ వచ్చిందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాటిట్యూడే ప్రధాన కారణం మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వైఎస్ఆర్ పార్టీ ఉందన్నది అది అనేది గతంలో చెప్పినట్టుగా అది ఒక చరిత్రలో మిగిలిపోతున్న పార్టీ ఆయన ఎన్ని మాటలు చెప్పినా ఎన్ని వాళ్ళ నాయకులు మిగిలిన ఒకరిద్దరు ఏదో ట్వీట్లు చేస్తున్నా సరే ప్రజల్లో ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అంటే దానికి మొత్తం నిజస్వరూపం బయటపడిపోయింది ఒక పక్క స్టీల్ ప్లాంట్కి మొన్ననే ఒక రివైవల్ ప్యాకేజ్ ఇచ్చారు దాదాపు పన్నెండు వేల కోట్లు అది ఒక వెయ్యో లేకపోతే రెండు వేలో లేతే వందలో కాదు పన్నెండు వేల కోట్లు దాదాపు ప్యాకేజ్ ఇస్తే ఓకే దాని మీద ఇంకా ఫర్దర్గా ఏమైనా కావాలంటే అడగవచ్చు ఇంకా మైన్స్ ఓన్గా ఇవ్వాలని అడగవచ్చు లేదు ఇంకేదైనా డిమాండ్ ఉంటే అడగొచ్చు కానీ ఇచ్చిన పన్నెండు వేల కోట్లు కూడా వక్రీకరించే విధంగా ఇదేదో దీంట్లో కుట్ర ఉంది దీనివల్ల ఏం లాభం లేదు ఎంత లాభం ఉందనేది సెకండరీ ముందు పన్నెండు వేల కోట్లు ప్యాకేజ్ ఇరవై వేల ప్యాకేజ్ ఇచ్చినప్పుడు కనీసం దానికి కృతజ్ఞత చెప్పి భవిష్యత్తులో ఇంకేం చేస్తే బాగుంటుందో సజెషన్స్ ఇస్తే అందరూ కూడా దాన్ని అప్రిషియేట్ చేసేవాళ్ళు కానీ ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఏదో చెప్తారు కళ్ళుండి చూడలేని కబోతుల్లాగా మరి చేస్తున్న ఈ కార్యక్రమాలను కూడా అప్డేట్ చేయలేక మరి ప్రభుత్వం వచ్చిన వెంటనే మనం చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విజయనగరం జిల్లాలో ఉన్న మ్యాంగనీస్ గల్లు ఉంటే ఆ గల్ని లీజు పొడిగించడం జరిగింది అంతేకాదు స్టీల్ మినిస్టర్ సాక్షాత్తు కుమారస్వామి గారిని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్వయంగా రప్పించి ఆయన ప్లాంట్ మొత్తం కూడా తిరిగి ఆయన కూడా ఒక స్పష్టమైన ప్రకటన ఆయనతో కూడా చేయించడం జరిగింది